హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Samreen and welcome to my channel Mom and Med Talks. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. అదేంటి అంటే BicornuateUterus. ఈ BicornuateUterus అంటే ఏంటి, ఇది ఎట్లా ఉంటుంది, ఇది ఉన్న వాళ్ళు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో నార్మల్గా యూట్రస్ అనేది సింగిల్ స్పేస్లా ఉంటుంది, సింగిల్ స్పేస్లా ఉంటుంది. బట్ కొంతమంది మహిళల్లో మాత్రం ఈ గర్భసంచిలో గోడ లాంటిది ఉండి రెండు హార్న్స్లా విడిపోదానికి మనకి లవ్ సింబల్ షేప్లో కనిపిస్తుంది. దీనినే మనం మెడికల్ టర్మ్స్లో BicornuateUterus అని అంటాం. ఇది మనకి బై బర్త్ నుంచి వచ్చే కాంజెనిటల్ డిఫెక్ట్. ఈ BicornuateUterus అనేది లవ్ సింబల్ షేప్లో ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. ఇది చాలా మందిలో ఉండొచ్చు, బట్ అంతగా సిమ్టమ్స్ ఏం తెలియవు. అందరిలానే మెచ్యూర్ అవుతారు, రెగ్యులర్ పీరియడ్స్ కూడా ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో మాత్రం ఇలాంటి షేప్ ఆఫ్ యూట్రస్ ఉండడం వల్ల ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే పిల్లలు కాకుండా ఉండడం, అండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినా కూడా miscarriages అవ్వడం, లేకపోతే 9 నెలలు నిండక ముందే ప్రీటర్మ్ లేబర్ అవ్వడం. ఎందుకంటే లోపల యూట్రస్ కరెక్ట్ షేప్లో లేకపోవడం వల్ల బేబీకి స్పేస్ తక్కువై ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దీన్ని డయాగ్నోస్ చేయడానికి అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తారు. అంటే మామూలుగా హాస్పిటల్స్లో స్కాన్ చేస్తారు కదా, దాంట్లో దీన్ని మనం డయాగ్నోస్ చేయొచ్చు. అండ్ HSG test కూడా చేస్తారు. అండ్ కొంతమందికి MRI చేసే అవసరం కూడా పడవచ్చు. దీనికి ట్రీట్మెంట్ Metroplasty surgery చేయొచ్చు. కానీ చాలామందిలో ఇట్లాంటివి ఏం ట్రీట్మెంట్స్ ఏం అవసరం ఉండవు. ఎప్పుడైతే repeated miscarriages అవుతాయో, రిపీటెడ్ ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రం ఈ Metroplasty surgery suggest చేస్తారు డాక్టర్స్. Metroplasty surgery అంటే ఏంటంటే స్టార్టింగ్లో మధ్యలో గోడ ఉంటుంది అని చెప్పినా కదా, ఆ మధ్యలో గోడను తీసేస్తారు. తీసేసి ఆ రెండు హార్న్స్ని సింగిల్ స్పేస్ లాగా మార్చుతారు. ఈ Metroplasty surgery వల్ల యూట్రస్ నార్మల్ షేప్లోకి వస్తుందా అని మీకు డౌట్ ఉండొచ్చు. ఎస్, Metroplasty వల్ల యూట్రస్ నార్మల్గా సరిగ్గా షేప్లోకి వస్తుంది. అండ్ ఇది సక్సెస్ అయితే మన Pregnancy chances కూడా పెరుగుతాయి, miscarriages కూడా తగ్గుతాయి. చాలామంది ఈ సర్జరీ తర్వాత హెల్దీ ప్రెగ్నెన్సీ అయ్యి డెలివరీ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల మీకు లేకపోతే మీకు తెలిసిన ఎవరికైనా సరే ఇట్లాంటి ప్రాబ్లం ఉంది అంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు డాక్టర్ ప్రాపర్ గైడ్ చేస్తారు. బట్ మీరు రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ చుట్టుపక్కల ఎవరికో ఒకరికి ఇట్లాంటి ప్రాబ్లం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అండ్ ఇట్లాంటి మెడికల్ టాపిక్స్ని ఈజీగా అర్థమయ్యేలాగా తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్ Mom and Med Talksని subscribe చేసుకోండి. Thank you for watching this video.